Welcome to Swarna Artz. ఈరోజు మనం తెలుగువారి సాంప్రదాయమైన పంచదార చలిమిడి చేసుకుందాం. ఇది చలిమిడి ముద్ద అనొచ్చు, చలిమిడి అనొచ్చు. కొత్త పెళ్లి కూతుర్లకి పుట్టింటి నుంచి కంపల్సరీ వచ్చే సారండి ఇది. పెళ్ళిళ్ళకి, శ్రీమంతాలకి, బిడ్డ పుట్టినప్పుడు సారిగా పంపిస్తారు. కొంతమంది బెల్లంతో చేసుకుంటారు, కొంతమంది పంచదారతో చేసుకుంటారండి. మేమైతే పంచదారతో చేస్తాము, కృష్ణా జిల్లా వాళ్ళం. ఇప్పుడు నేను పంచదార చలిమిడి చూపిస్తాను. చూసారా, చూస్తుంటేనే నోట్లో వెన్నలా కరిగిపోయేటట్టు ఉంది కదా, టెంప్టింగ్గా. చూసారు కదా, పైనుంచి నెయ్యి ఎలా వేస్తూ ఉంటే అలా తీసుకుని నోట్లో పెట్టేయాలనిపిస్తుంది. అది ఎర్రగా ఉందనుకుంటున్నారేమోనండి, ఎండు కొబ్బరి వేయించిన నెయ్యి అది, అందుకని కొంచెం కలర్ అలా ఉంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవి ఒకసారి చేసుకోవడం కొలతలు మెజర్మెంట్స్ వస్తాయండి, ఎన్ని కిలోలైనా చేసేయచ్చు. పెళ్ళిళ్ళకి బిందెలు బిందెలు పంపిస్తారు కదండి. ఇదిగోండి, అప్పుడే పార్సిల్ రెడీ చేసేసాం. దీనికి కావాల్సింది రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం, ముద్దు బియ్యం అంటారు, అవైనా తీసుకోవచ్చు. సన్నాలు బాగోదండి, గట్టిగా ఉంటుంది, అంటే విడిపోయినట్టు వస్తుంది, చలిమిడి ముద్దగా రాదు. దీనికి నేను అయితే 1 కేజీ తీసుకుంటున్నానండి. 1 కేజీ తీసుకుని రేషన్ బియ్యం శుభ్రంగా 3-4 సార్లు కడిగి మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో డస్ట్ ఉంటుంది. కడగకుండా ఉంచితే ఏమవుతుందంటే చలిమిడి పులుపు వస్తుందండి. ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపిస్తున్నాను. బాగా నీళ్ళు పోసి 4-5 సార్లు కడుక్కోండి. కడిగి ఒక 10 గంటలన్నా నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఇదిగోండి, నేను నానబెట్టిన తర్వాత మీకు చూపించడానికి జస్ట్ కొంచెమే చూపిస్తున్నాను అండి. వేరే దాంట్లో పెద్దగా ఎక్కువే నానబెట్టాను. మీకు జస్ట్ చూపించడం కోసం కొంచెం చూపిస్తున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి చాలా ఫ్రెష్గా తీసుకోండి. చూసారు కదా, తెల్లగా ఉంది. పాతది నిల్వ ఉన్నది వేస్తే బాగోదండి, టేస్ట్ అంతా మారిపోతుంది. ఫ్రెష్ ఎండు కొబ్బరి వేసుకోండి. ఇదిగోండి, 10 గంటలు నానబెట్టి వడగిన్నెలో వేసి మిల్లులో ఆడించుకున్న తడిపిండి. ఇదిగోండి, తెచ్చాక జల్లిస్తే అది మురువు వచ్చింది, అంటే బరక అనమాట, రవ్వలాగా. ఇప్పుడు మనకు మెత్తగా ఉన్నది కావాలి పిండి.
అప్పుడే బాగుంటుందండి, బరగ్గా ఉంటే బాగోదు. దానికోసం మనకి బియ్యపిండి, ఎండు కొబ్బరి, పంచదార, నెయ్యి, ఈ నాలుగు ఉంటే సరిపోతుందండి మనకి. ఇది ఆవు నెయ్యి అండి, ఎల్లో కలర్లో ఉందనుకుంటారేమో, నేను ఆవు నెయ్యితో చేస్తున్నాను. కొంచెమే కదా, ఎక్కువైతే మామూలు గేదె నెయ్యితో చేస్తాము. ఇప్పుడు ఎండు కొబ్బరిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. మేము కొబ్బరి ఎక్కువే తింటామండి, అందుకే కొంచెం మెజర్మెంట్స్కైనా కూడా ఎక్కువ వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. దీంట్లో గసగసాలు వేసుకోవచ్చు వేయించుకుని, జీడిపప్పు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, మన టేస్ట్ని బట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ బాండి చాలా పాతకాలం నాటిదండి, మా నాన్నమ్మది. అయినా అదే వాడుతూ ఉంటాను, తీసేయకుండా ఎంత పాతదైనా కూడా. దాంట్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకుందాం. ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా వేసుకోవచ్చండి. అది కొంచెం వేడవనిద్దాం. వేడయ్యాక కొబ్బరి ముక్కలు వేసి వేయించుకుందాం. ఇది కలుపుతూ వేయించుకోండి, కొబ్బరి ముక్కలు మాడపెట్టద్దు. ఈ చలిమిడికి నాకైతే చిన్న స్టోరీ ఉందండి. పిల్లలు పుట్టినప్పుడు చలిమిడి పెళ్ళిళ్ళకి పంపిస్తూ ఉంటారు కదా, అయితే నాకు చలిమిడి చాలా ఇష్టం. పంపించిందంతా వాళ్ళకి వీళ్ళకి పెట్టాలని అయిపోయేది చలిమిడి. నేను తిందాం అనుకునేసరికి ఉండేది కాదు. అందుకని ఏం చేసేదాన్ని అంటే, చలిమిడి ఎప్పుడు ఒక్క దాంట్లో పంపించరండి, దానికి తోడుగా ఇంకొకటి పంపిస్తారు. అంటే ఒక పెద్ద క్యాను, తర్వాత చిన్ని డబ్బా అయినా పోసి పంపిస్తారు. ఆ చిన్ని డబ్బా నేను దాసేసుకునేదాన్ని అండి, ఇచ్చేదాన్ని కాదు. పెద్దదేమో సాకలి వాళ్ళకి చలవని చెప్పి ఇంటి పక్కల వాళ్ళకి పెడతారు కదా, ఆ చిన్న డబ్బా నేను దాసేసుకుని రోజుకు ఒక స్పూన్ నేనే తినేదాన్ని. అంత ఇష్టం నాకు చలివిడి అంటే. మా నాన్నమ్మ పెళ్ళిళ్ళకి ఏదన్నా ఫంక్షన్లకి చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు చలిమిడి సారిగా పెడతారు కదా, ఆ చలిమిడి ఆవిడ తినకుండా దాసి నాకు ఇచ్చేదండి. నాకు చలిమిడి అంటే ఇష్టమని. చలిమిడి చేస్తున్నప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది నాకు. కానీ ఈరోజు ఇంట్లోనే చేస్తున్నాను. ఇవన్నీ కలుపుతూ వేయించుకోండి, లేదంటే కింద కలర్ మారిపోతే పైన ఏమో తెల్లగా ఉంటాయి. బాగా కలుపుకుందాం. ఈ నెయ్యి పడే అవసరం లేదండి, మళ్ళీ చలిమిడిలో వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే కలర్ కొంచెం డార్క్ వస్తుంది.
కలుపుతూ వేయించుతూ ఉంటే కలర్ మారిపోతుంది. నెక్స్ట్ టైం బెల్లం సలిమిడి చూపిస్తానండి. ఇప్పుడు ఓన్లీ పంచదార సలిమిడే చేస్తున్నాను. కలుపుతూ చేసుకోండి. దీనికి ఎప్పుడు తడిపిండి ఎక్కువ ఉండేలా చూసుకోండి అండి. నేనైతే చిన్న గ్లాసు చేస్తున్నాను. ఇంకోండి కలర్ మారుతున్నాయి కదా, ఇంకప్పుడు తీసేసుకుందాం. చక్కగా బంగారపు రంగు వచ్చినాయి కదండి. ఇలా చాలు మనకి, ఇంకా ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి. ఇదిగోండి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను పావు కేజీ పంచదార తీసుకుంటున్నానండి. పొయ్యి మీద మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. నేను ఇత్తడి గిన్నె పెట్టాను. పంచదార వేసి కొంచెమే నీళ్ళు పోసుకోండి, చిన్న టీ గ్లాసు. ఎక్కువ నీళ్ళు పోస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఒక చిన్న టీ గ్లాస్ పోసి బాగా పాకం తెచ్చుకుందాం. తొందరగా వస్తుందండి తక్కువ నీళ్ళు పోస్తే. పంచదార కరిగే వరకు కొంచెం కొంచెం కలపండి, తొందరగా వచ్చేస్తుంది పాకం. కలుపుతూ ఉందాం. ఇదిగోండి పంచదార కరిగిపోయి మనకు నురగలా వచ్చేసింది. దీనికి ఎక్కువ పాకం రావవసరం లేదండి, కొంచెం తీగ పాకం దగ్గరకు వస్తే చాలు. మనకి బూరెల పాకం, అరిసెల పాకం లాగా పాకం రావవసరం లేదు. మీకు చూపిస్తాను. కొంచెమే నీళ్ళు పోసుకుంటే తొందరగా వస్తుందండి, ఎక్కువ నీళ్ళు అయితే చాలా లేట్ అవుతుంది. నూనె కలుపుతూ ఉంటున్నాం కదా, దగ్గరకు వస్తుంది.
ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. అలా తీగ రావాలండి లైట్గా. అప్పుడే జిగురులాగా వస్తుంది అనుకుంటే చాలు, తీగ పాకంలాగా. మనం అన్నీ రెడీ చేసుకునేలోపు ఇంకొంచెం తిక్కుగా వస్తుంది. ఇప్పుడు దగ్గర పెట్టేసుకుందాం. ఒక చెక్క గంటి తీసుకోండి, గంటి కన్నా కర్ర లాంటిది, అదైతే కలపడానికి ఈజీగా ఉంటుంది. తెడ్డు ఉంటే తెడ్డైనా తీసుకోవచ్చండి. నేను చెక్కది గంటి ఉంటే ఆ గంటిని రివర్స్ చేసి దాంతో తిప్పుతున్నాను. ఒక చేత్తో పిండి పోసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకోండి. కొంచెమే కాబట్టి ఒకళ్ళు చేసేసుకోవచ్చండి, ఎక్కువ క్వాంటిటీ అయితే ఇద్దరు కావాలి కలపటానికి. అండి కొంచెం కొంచెం పోస్తూ కలుపుకుందాం. ఉండలు కట్టకూడదండి, ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండండి. ఉండలు కట్టేస్తే బాగోదు చలిమిడి. కొంచెం కొంచెం పోస్తూ కలుపుతూ చెక్ చేసుకుందాం. కొంచెం కొంచెం పోస్తూ కలుపుతామండి. బియ్యం ఎక్కువసార్లు కడగపోయినా పులుపు వచ్చేస్తుంది, చలిమిడి అంతా టేస్ట్ మారిపోతుందండి. ఇంకొకటి కొబ్బరి ఫ్రెష్గా ఉండాలండి. కొబ్బరి కూడా కొన్ని కొబ్బరిలు నూనె వాసన వచ్చినట్టు ఒక రకమైన నిల్వ ఉండేసరికి అదొక రకమైన స్మెల్ వస్తాయండి. అవి కూడా బాగోదు, చలిమిడి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇంకొకటి నెయ్యి అండి. నెయ్యి కూడా మంచిది, ఫ్రెష్ నెయ్యి తీసుకోండి. ఎక్కువ నిల్వ ఉన్న నెయ్యి కూడా బాగోదు. ఈ మూడు జాగ్రత్తలు తీసుకుంటే చలిమిడి ఎక్సలెంట్గా వస్తుందండి. తిన్న కొందికి తినాలనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి మనం వేయించుకున్న నెయ్యి ఉంది కదా, కొబ్బరి ముక్కలు వేయించుకున్న నెయ్యి, అది కూడా కలిపేశాను. కొంచెం ఇంట్లోనే కాబట్టి కలిపానండి. అదే పెళ్ళిళ్ళకి సారుగా పంపించేటట్టయితే మనం దాన్ని దేనికైనా వాడుకుందాం. ఇంట్లోనే కాబట్టి కలిపేసుకోవచ్చండి. ఇదిగోండి ఉండలు వస్తున్నాయి చూసారా. ఉండలు లేకుండా కొంచెం కొంచెం ఇలా గిన్నెకి రుద్దుతూ కలిపేస్తే ఉండలన్నీ కలిసిపోతాయి. ఆ పాకం కలపటం కూడా ఒక టాలెంట్ అండి. ఇదిగోండి గిన్నెకి రుద్దుతూ కలుపుతూ ఉంటే ఆ చిన్న చిన్న ఉండలన్నీ కలిసిపోతాయి. ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను, ఆవు నెయ్యి. దీంట్లో నెయ్యి ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, నెయ్యి లేకపోతే బాగోదు చలివిడి. చలివిడి అంటేనే నెయ్యి.
ఈ ప్రాసెస్ అంతా నేను స్టవ్ మీద ఉంచి చేస్తున్నానండి. కొంతమంది దింపేసి పిండి పోసి కలిపేస్తారు, అది చలిమిడి అంతా పిండి వాసన వస్తుంది. పొయ్యి మీద ఉంచి కలపడం వల్ల ఆ పంచదార పాకంలో చలిమిడి వరిపిండి ఉడికి ఆ కమ్మదనం ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్న దాంట్లో సగం కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. సగం కొబ్బరి ముక్కలు వేసి కలుపుకుందాం. ఇదిగోండి, చలిమిడి గిన్నె కంటుకోకుండా వదిలేస్తుంది కదా. ఇదేంటి పలచగా ఉంది, చారులాగా ఉంది అనుకుంటున్నారా? లేదండి, వేడి మీద ఉంది కదా, ఆరిపోతే గట్టిగా అయిపోతుంది చలిమిడి. వేడి మీద ఉన్నప్పుడే కట్టేసుకుందాం. మరి స్టవ్ మీదే బాగా దగ్గరకు వస్తే చలిమిడి కొంచెం ఆరిపోయినాక గట్టిగా రాయల్లో అయిపోతుంది. అందుకని కొంచెం పార్సిల్ చేసుకుందాం. నెయ్యి వేసుకున్నాం కదా, కొబ్బరి ముక్కలు వేయించుకున్నవి కూడా వేసి బాగా కలుపుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది చలిమిడి. ఈ ప్రాసెస్ అంతా పొయ్యి మీద ఉంచే చేయాలండి, లేదంటే చలిమిడి వరిపిండి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఆ వేడికి చక్కగా ఉడికి బాగుంటుంది చలిమిడి. ఇప్పుడు పార్సల్ చేసుకుందామా? చూస్తూనే నోరూరిపోతుందా? అయితే వెంటనే రెడీ చేసేసుకోండి. ఇదిగోండి, బాక్సులు రెడీ చేసేసాను. రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఒకసారి చేసుకుని తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.